Welcome to N4 news. Illanthakunta మండలంలోని అన్ని గ్రామాల మధ్యాహ్న భోజన కార్మికుల ఆల్ ఇండియా పిలుపులో భాగంగా కార్మికులందరూ జూలై 9వ తారీఖు జరిగే కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని మిడ్ మిల్స్ జిల్లా ప్రధాన కార్యదర్శి మీసం లక్ష్మణ్ పిలుపునిచ్చారు. మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్ జీతాలు, 6 నెలల కోడిగుడ్ల డబ్బులు, పిల్లల మెస్ బిల్లులు వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చినటువంటి హామీ 10,000 రూపాయల జీతాన్ని ఇస్తానని చెప్పి నేటికీ అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం మోడీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు గడుస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులకు నెల నెలా చెల్లిస్తున్న జీతం అక్షరాల 600 రూపాయలు. దీనితో కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో ప్రధానమంత్రి సమాధానం చెప్పాలని అన్నారు. కనీస వేతనం నెలకు 26,000 రూపాయల జీతం ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించని యెడల ఆల్ ఇండియా వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికులందరూ సమ్మెకు వెళ్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మమత, లత, దేవక్క, బాలమణి, రజిత, సంతోష, మంజుల, సుశీల, రాజవ్వ, లక్ష్మి, బాలమణి, నర్సవ్వ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇలా ప్రభుత్వం చెల్లించేది 6 రూపాయలు అయితే బయట 7 రూపాయలు 8 రూపాయలకు కోడిగుడ్డు దొరుకుతూ ఉన్నది. ఇలా అదనంగా 2 రూపాయలు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇలా ప్రభుత్వమే కోడిగుడ్లు సప్లై చేయాలి. అదేవిధంగా ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు రావాల్సినటువంటి పెండింగ్ జీతాలు, పెండింగ్ బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలి. రేపు జూలై 9వ తారీఖున ఆల్ ఇండియా వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికులు ఒక్కరోజు సమ్మెకు ఉంటా ఉన్నారు. విధులను బహిష్కరించి సమ్మెలో పాల్గొనడానికి ఈరోజు సమ్మె సన్నాహ సదస్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలా ఇల్లంతకుంట మండల మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్లో ఉన్నటువంటి కోడిగుడ్ల బిల్లులు కావచ్చు, 2000 జీతం, 1000 రూపాయల జీతం, అట్లే మెస్సు పైసలు, ఇలా వంట చేసిన పైసలు రాలేదు, యూనిఫామ్ లేవు, ఇన్సూరెన్స్ లేవు, ఇలా పిఎఫ్ సౌకర్యం లేదు, మధ్యాహ్న భోజన కార్మికులకు ఐడెంటిటీ కార్డు లేవు. ఇలా గత 24 సంవత్సరాల నుండి ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తూ ఉన్నా వాళ్ళకి ఎలాంటి గుర్తింపు లేదు. ప్రభుత్వం వెంటనే వాళ్ళకు గుర్తించి ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి ఎన్నికలలో మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చినటువంటి 10,000 రూపాయల జీతాన్ని ఇస్తానని చెప్పి వాగ్దానం చేసి నేటికి దాన్ని అమలు చేయకుండా ఇప్పటికి ఏడాదిని అర్థమవుతున్నా కనీసం మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయల జీతాన్ని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా యొక్క 10,000 రూపాయల జీతాన్ని అమలు చేయకుంటే రేపు మేము అక్టోబర్ నుంచి మొత్తం సమ్మెకే వెళ్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఇస్తున్నటువంటి జీతం 600. మరి 600 జీతంతో ఇలా కుటుంబాలను వాళ్ళు ఎట్లా పోషించుకుంటారో చెప్పాలని చెప్పి మోడీ అధికారంలో ఉండి 11 సంవత్సరాలకు ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చేది 600 రూపాయల జీతం. మరి 600 జీతంతో వాళ్ళ కుటుంబాలు పోషించుకోగలుగుతారా? మరి 600 తోటి ఇలా వాళ్ళ కుటుంబాలు గడతాయా? మరి దానికి సమాధానం చెప్పాలి. అధికారంలో ఉన్నటువంటి మోడీ ఇలా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఇలా మోడీ ఇలా కార్మిక చట్టాలు లేకుండా 44 కార్మిక చట్టాలకు 4 కోట్లుగా విభజించి జూలై 9వ తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జూలై 9వ తారీఖు నాడు పెద్ద ఎత్తున కార్మికులంతా దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి ఇలా కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది.